సమాధాన సమయం.
Praise Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి ఈ విధంగా మీ ముందుకు వచ్చే గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు ఎంతో వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో ఏంటిదండి, ఏది జరగట్లేదు, ఏ విధంగా ఉంది మా జీవితాలు అని మీరు ఆలోచిస్తుండొచ్చు. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది, సమస్తము సమకూర్చి దేవుడు మన క్షేమం కోసం చేసే దేవుడు. మన జీవితాల్లో దేవుడు ఇవన్నీ చేస్తున్నది మంచైనా కీడైనా ఆయన స్వాధీనంలో. He is the author for everything కదా. ఆయన రచయిత మన జీవితాన్ని. కాబట్టి సమస్తమైన చేతుల్లో ఉంది. మనం గ్రహించవలసింది ఆయనని తెలుసుకోవడమే ఆయన ఉద్దేశం. ఆయన నిన్ను నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారు, మనం అపనమ్మకంగా ఉన్నా ఆయన నమ్మదగిన దేవుడు అని తెలుసుకోవాలనే ఉద్దేశంతోని ఇవన్నీ జరుగుతున్నాయి. దీంట్లో ఇంకా లోతైన మర్మాలు, కోరేషు లాంటి వ్యక్తిని దేవుడు ఎందుకు ఎంచుకున్నారో తెలుసుకోవాలంటే ఈ వాక్యంలో వినండి, ఈ ప్రార్థనలో పాల్గొనండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, ఎంతైనా నమ్మదగిన గొప్ప దేవుడిగా నా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు నేను చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. అనేక బిడ్డలు యేసు అనుచరులకి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పాదాల దగ్గర తీసుకుని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా ఎస్ రాజారత్నం గారు ప్రభువా, వారికి ఫ్రాక్చర్ అయింది, స్వస్థత కొరకే. జాషువా గారు వారి కుటుంబంలో ఉన్న సమస్యల నుంచి విడుదల కొరకే. ముఖర్జీ గారు ప్రభా, మానస డాక్టర్ ప్రణీత్ వారి గర్భఫలం కొరకే. సునీల్ మహోనోహర్ ఆస్ట్రేలియాలో ఉన్నాడు ప్రభా, చదువులు కాపుదల క్షేమం కొరకే. రత్నమ్మ గారు ప్రభా, షారన్ స్టెల్లా తన చదువులు, రత్నమ్మ గారికి బ్యాక్ పెయిన్ ఉంది, స్వస్థత కొరకే. జె ఆనంద్ ప్రభా వారి కుటుంబం కొరకై, వారి కుటుంబ సభ్యులకు ఉన్న అనారోగ్యాన్ని నుంచి విడుదల కొరకై. సుశీల గారు, కీర్తి మాధవి ప్రభా తనకి ఉన్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకై. అదే విధంగా ప్రభా మాకు వ్యక్తిగతంగా ఇచ్చిన ప్రతి ప్రార్థన అవసరతని ప్రతి ఒక్క బిడ్డని మీరు పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటాం. అదే విధంగా ప్రభా, ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా జీవితాల్లో ప్రభా చీకటిని వెలుగుగా మార్చగలిగిన దేవుడు, కొరతని సమృద్ధిగా చేయగలిగిన దేవుడు మీరు ఒక్కరే. మేము మీ ప్రేమని గుర్తించి మీ అందు నమ్మకంగా జీవిస్తే ప్రభా సమస్తాన్ని సమకూర్చి మిమ్మల్ని తెలుసుకునే విధంగా మా జీవితాల్లో ప్రభా మమ్మల్ని తోడుండి నడిపించే దేవుడు మీరు ఒక్కరే ప్రభా. మంచున్నప్పుడు నమ్మకంగా ఉండడం కాదు, కానీ చెడు జరిగినప్పుడు నమ్మకంగా ఉండడం, బాధ గాయం కలిగినప్పుడు నమ్మకంగా ఉండడం నిజమైన విశ్వాసం తండ్రి. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలి అంటే ఎవరొకరు ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వీరు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన ఒక సిస్టర్ గారు ప్రభా, వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు. అమ్మగారు ఉన్నత స్థాయిలో ఉన్నారు. తన కుమార్తె వివాహం కూడా జరిగింది. ఆ బిడ్డని, అమ్మగారిని, కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించమని మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ప్రభా ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని దయచేశారు. కాబట్టి అమ్మగారికి, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము తండ్రి, శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును, సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 12వ అధ్యాయం 23వ వచనం. అదేవిధంగా మీరు ఇస్తున్న ఆజ్ఞ, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడికని చెరుపును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 33వ వచనం. తండ్రి, దేని ద్వారా మేము చెడిపోతాం, ఎవరి మాటల ద్వారా మేము చెడిపోతాము అనేది మేము గ్రహించి మీ స్వరాన్నే విని మిమ్మల్ని తెలుసుకుంటే ప్రభా చక్కటి మార్గంలో నడిపించే దేవుడు ఉన్నారు అని ఆత్మీయ సత్యాన్ని ప్రతి బిడ్డ గ్రహించి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్చమని వేడుకుంటూ ప్రభా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డతోని, బోధించబోతున్న నాతోని మాట్లాడండి. వ్యర్థమైన మాటలు మాట్లాడకుండా మీకు మహిమ కలిగి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి ఉపయోగకరంగా, క్షేమకరంగా, ఆశీర్వాదకరంగా, రక్షణలోకి నడిపించే విధంగా ఉండులాగున సహాయపడమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగతంగా, వైవాహిక జీవితంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? బ్రదర్, మా జీవితాలలో దేవుడి యొక్క ఆశీర్వాదాలు మా జీవితాల్లో కనపడట్లేదు బ్రదర్. మా జీవితాల్లో ప్రభా దేవుని శక్తిని మేము పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించలేకపోతున్నాం బ్రదర్ అని మన జీవితాల్లో ఒక ప్రశ్న ఉంది కదా. దేవుడి యొక్క అనుగ్రహము, దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మన జీవితాల్లో అనుగ్రహింపబడాలి, అనుభవించాలి అని అంటే దేవుడి యొక్క ప్రణాళిక అనగా దేవుడి యొక్క ప్రేమని మనం గ్రహించి దేవుడిపై అపారమైన నమ్మకాన్ని మనం పెట్టుకోవాలి. మన జీవితాల్లో కీడు జరగగానే, చీకటి పరిస్థితులు రాగానే, మన జీవితాల్లో ద్వారాలు మూయబడగానే, మన జీవితాల్లో ఏవైనా గోడలు లేవనెత్తబడగానే మనము నమ్మినట్టే కనపడతాం కానీ అపారమైన నమ్మకం కలిగి మనం ఉండం. ప్రతి దాని వెనుక దేవుని యొక్క ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలో మనం దేవుడి యందు నమ్మకంగా జీవిస్తే, అపారమైన నమ్మకం కలిగి జీవిస్తే మన కొరతని సమృద్ధిగా మార్చే దేవుడు, మన జీవితంలో ఒక శక్తిని అనుగ్రహించే దేవుడు ఉన్నారు అనేది మనం నమ్మాలి. మనం నమ్ముతున్నామా? మన జీవితాల్లో ఏది ఈ రోజు మన ఏ పరిస్థితుల్లో మనం జీవిస్తున్నా అది దేవుడి యొక్క అనుగ్రహమే అనేది మనం గ్రహించాలి. ప్రాముఖ్యంగా సజీవత్వంతో ఉన్న దేవుడి యొక్క చిత్తము, దేవుడి యొక్క అనుగ్రహము అని మనం గమనిస్తున్నామా? కృతజ్ఞత కలిగి మనం జీవిస్తున్నామా? ఆలోచించాలి. When God's plan is implemented, He will definitely provide. దేవుడి యొక్క ప్రణాళిక మన జీవితాల్లో నెరవేరుస్తుంటే ఆ కొరతలో మనకి సమృద్ధి తప్పనిసరిగా దయచేసే దేవుడు ఉన్నారు అనేది మనం నమ్మాలి. నమ్ముతున్నామా? విశ్వాసం కలిగి జీవిస్తున్నామా? విధేయత కలిగి మనం జీవిస్తున్నామా? కృతజ్ఞత కలిగి జీవిస్తున్నామా? ఘనత, మహిమ, ప్రభావాల దేవాతి దేవుడికే చెందాలి అనే అంత ఆత్మీయ జీవితంలో మనం జీవిస్తున్నామా? తమ్ముడు, చెల్లెమ్మ, ఒక్కసారి ఆలోచించండి. నేను మొన్న ఒక దగ్గర చూస్తుంటే 17 సంవత్సరాల ఒక బ్యాడ్మింటన్ ప్లేయర్ కోర్టులో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. కోర్టులో.
ఆ బ్యాడ్మింటన్ కోర్టు ఆడుతూ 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 చనిపోయాడు. కానీ దేవుడు ఈరోజు మనల్ని దీవించారు. కృతజ్ఞత కలిగి ఉన్నామా? దేవుడి యొక్క ప్రణాళిక నా పట్ల ఇంకా సజీవంగా ఉంది, ఆయన చిత్తం నా పట్ల నెరవేరుస్తారు. నేను గాయపడ్డా, నిరాశలో ఉన్న, నిస్పృహలో ఉన్న, కన్నీరు గార్చే పరిస్థితులు ఉన్న దేవుడు ఉన్నారు, ఆయన ప్రేమ నా పట్ల ఉంది అనే నమ్మకం కలిగి జీవిస్తున్నాము. మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక స్త్రీ తన దగ్గర తినడానికి ఏ పరిస్థితి లేనప్పటికీ కూడా తన దగ్గర ఉన్న కుక్కకి అన్నము ఒక చికెన్ ముక్క పెడుతుంది. మీరు గమనించండి, గ్రహించండి. పెడుతుంటే ఆ కుక్క గ్రహించింది ఏంటిదనగా, నా యజమానురాల దగ్గర ఏమి లేకపోయినా నాకు ఇస్తుంది కాబట్టి దీనికి నాకంటే అర్హత నా యజమానురాలకే ఉంది అని చెప్పి తిరిగి అంతా భోజనం అంతా ఆ యజమానురాలు ప్లేట్లోనే పెట్టేస్తుంది. అంటే నేను చెప్పే మాట, ఇన్ని సంవత్సరాలు నన్ను కాచి కాపాడి నన్ను చూసుకొని నాకు భోజనం పెట్టింది, ఇప్పుడు తన జీవితంలో ఏమీ లేదు కాబట్టి నేను కృతజ్ఞత చెల్లించే సమయం వచ్చింది కాబట్టి నేను తిరిగి సమస్తాన్ని తనకే ఇస్తాను అనే నమ్మకము ఆ కుక్కకుంది. మనకుందా? దేవుడు ఇంత ప్రేమ చూపెడుతున్నారు. ఆయన శ్వాసని పీల్చుకునే ఒక గొప్ప అవకాశం ప్రతిరోజు దేవుడు మనకు కలిగిస్తున్నప్పుడు ఆ కృతజ్ఞత మన జీవితాల్లో అతి ముఖ్యంగా అపారమైన నమ్మకం కలిగి మనం జీవిస్తున్నామా? నా దేవుడు నా జీవితంలో కొరతని సమృద్ధిగా మారుస్తారు. ఆయన ప్రణాళికలో ఆయన ప్రేమని గుర్తించి నమ్మి నేను జీవిస్తే కీడి నుంచి మేలు చేసే దేవుడు నా దేవుడు ఉన్నారు అనే నమ్మకం మన జీవితాల్లో కలిగి ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు ఆ విధమైన నడిపింపులో దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. మీ సమస్త కొరతలో సమృద్ధి దేవుడు అనుగ్రహించునుగాక. అతి ముఖ్యంగా విశ్వాసంలో, ప్రేమలో, శాంతి సమాధానంలో మీరు కొరతలో ఉంటే దేవుడు మీకు సమృద్ధిని దయచేయునుగాక. మీరు నమ్మండి, కృతజ్ఞతతో మీరు జీవించండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయునుగాక. ఆ విధమైన జీవితాన్ని మీ జీవితాల్లో ఉండాలి అని చెప్పి మీ ప్రియతమన్న మనందరి కుటుంబంలో ఒక సభ్యులు లాంటి జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులనే పరిచర్య ప్రతిరోజు మీ జీవితాల్లో మీ కొరకు, ప్రతిరోజు మీ కొరకు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరత సమృద్ధిగా మారాలని, దేవుడి యొక్క ప్రణాళికలో కీడులో ఉన్న, కన్నీరులో ఉన్న ఆయన ప్రణాళికని మీరు అర్థం చేసుకొని దాని వెనుకున్న ప్రేమని మీరు గ్రహించి నమ్మకంగా జీవించాలని మీ కొరకు మేము ప్రతి శనివారం ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేస్తున్నందుకు క్రీస్తు నామం నా తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా మీ జీవితాల్లో దేవుడి యొక్క ప్రణాళికని మీరు గుర్తించి, ఆ ప్రణాళిక వెనుకున్న ప్రేమని మీరు గుర్తించి, కీడు నుంచి మేలు చేసే దేవుడు ఉన్నారు, నా కొరతని సమృద్ధిగా మార్చగలిగిన దేవుడు ఉన్నారు అనే అపారమైన నమ్మకం దేవుడు మీ జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఆ విధంగా జరగాలని మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులు, మీ కుటుంబంలో ఒక సభ్యులంటి జాన్ స్పర్జన్ గారు, Bakth Singh అని నేను మీ కొరకు నిత్యం ప్రార్థిస్తాము. ఆ విధంగా మీ జీవితాల్లో దేవుడు చేయునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ లో మనం యెషయా గ్రంథం 45వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. దాంట్లో మొట్టమొదటి point the plan of God. కోరేషుని ఎంచుకోవడానికి ప్రాముఖ్యమైన కారణం ఆయన ప్రజలు విడుదల పొందాలి. ఏ పాపాన్ని బట్టి అయితే బబులోను వారిని దాసులుగా చేశారో ఆ పాపంలోంచి వారికి విడుదల కలిగించి ఆ పాపపు జీవితాన్ని విడుదల దయచేసి ఆ వారి జీవితాన్ని తిరిగి బాగు చేసి తిరిగి కట్టే విధంగా దేవుడు కోరేష్ని అభిషేకించి ఒక కాపరిగా ఎంచుకున్నారు అనేది మనం గ్రహించాలి. రెండో పాయింట్ ఈరోజు మనం గ్రహిస్తే the provision of God. దేవుడు మన జీవితాల్లో మీరు గమనిస్తే యూదుల బోధకుల పరంగా, అక్కడున్న జ్ఞానులు, యూదుల జ్ఞానుల పరంగా నెబుకద్నెజర్ తను చనిపోయే రోజుల్లో, చివరి రోజుల్లో తన తర్వాత ఏదైతే తను సంపాదించాడో, ప్రాముఖ్యంగా బంగారం కానీ ఇతరితరవి అన్నీ ఏ ఉన్నా కూడా వేరే వారికి వెళ్ళకూడదు అని చెప్పి అతను ఏమి చేశాడంట, యూఫ్రటీస్ నది దగ్గర ఆయన ఒక దగ్గర అవన్నిటినీ ఇత్తడివి తయారు చేపించి దాంట్లో ఆ బంగారు నాణ్యాలు వైడూర్యాలన్నీ ఆ ఇత్తడి వాటిలలో పెట్టి యూఫ్రటీస్ నది దగ్గర వాటిని లోపల దాచిపెట్టాడు. దాచిపెట్టి ఆ నది వాటిపై నుంచి ప్రవహించేటట్టు అతను చేశాడంట. సో ఈ నెబుకద్నెజర్ సంపాదించింది యెరూషలేం నుంచి తీసుకున్న బంగారం కానీ తర్వాత ఆయన దగ్గరున్న సంపాదన అంతా తర్వాత వారికి ఎవ్వరికి దొరకలేదంట. కానీ మీరు కానీ ఇక్కడ గమనిస్తే ఈ యెషయా గ్రంథం 45వ అధ్యాయం 3వ వచనాన్ని ఒకసారి మనం గమనిద్దాం. అంధకార స్థలములు రహస్యమైన స్థలములో ఏవేవైతే ఉన్నాయో దేవుడు అవి ఇస్తాను అని అంటున్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి, బైబిల్ ప్రవచనాలు 100కి 100% నెరవేరినవి. ఎక్కడ కూడా కల్పితమైనవో ఎక్కడ కూడా ఇవి జరిగినవో కాదు అనేది గ్రహించాలి. 150-200 సంవత్సరాలు ముందుగానే యెషయా ప్రవక్త ఈ విధంగా ప్రవచించారు. అది ఉన్నది ఉన్నట్టు జరిగింది చరిత్రలో, మీరు చూసుకోండి. ఇక్కడ చీకటిలో ఉన్నవి రహస్యమైనవన్నిటినీ దేవుడు కోరేషుకి ఎప్పుడు బయలుపరిచారు అని అంటే, ఎప్పుడైతే తిరిగి దేవుని యొక్క మందిరం కట్టబడాలి అని తీర్మానం తీసుకున్నాడో ఆ రోజే యూదుల జ్ఞానుల పరంగా, యూదుల బోధకుల పరంగా దేవుడు ఆ యూఫ్రటీస్ నది దగ్గర ఆ ఇత్తడి పెట్టెలలో దాచి ఉన్న బంగారాన్ని బయలుపరిచే విధంగా దేవుడు చేశారంట. అంటే నేను చెప్పే మాట, ఎప్పుడైతే దేవుడి యొక్క చిత్తం వెనుక ఉన్న ప్రేమని మనం గ్రహించి నమ్ముతామో మన జీవితాల్లో దేవుడి చిత్తాన్ని నెరవేర్చే విధంగా అడుగులు వేస్తామో దేవుడు మన కొరతలో సమృద్ధి తెచ్చే దేవుడు ఉన్నారు అనేది మనం గ్రహించాలి. ఇంకొక మాట చెప్పాలి అంటే కోరేష్ని దేవుడు ఎందుకు అభిషేకించారు, ఏ విధంగా కాపరిగా చేశారు, ఎప్పుడైతే ఆయన నెరవేర్చడం ప్రారంభించారో ఆయన జీవితంలో చీకటిలో ఉన్నవి రహస్యమందున్న అన్ని నిధులని దేవుడు ఆయనకి తిరిగి కట్టేశారు. అనగా గాడ్ పేడ్ హిమ్. దేవుడు ఎవ్వరికి అచ్చి ఉండే దేవుడు కాదు అనేది ఎంత గొప్ప సత్యమో ఆ సత్యానుసారంగా దేవుడి చిత్తాన్ని నెరవేర్చడంలో కోరేష్ ఎప్పుడైతే అడుగులు వేశాడో దేవుడు ఆయనకి మూల్యాన్ని చెల్లించేశారు. నెబుకద్నెజరు దాచినవన్నీ బయటకి తీసుకొని వచ్చి దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను చెప్పే మాట మీరు గ్రహిస్తే, మా నాన్నగారు ఎప్పుడు చెప్పే మాట, జోషి అన్నగారు, దేవుడు ఎవ్వరికి అచ్చి ఉండే దేవుడు కాదు, ఆయన ఎవ్వరి రుణాన్ని ఉంచుకునే దేవుడు కాదు. ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, మీరు విశ్వాసంగా ఉన్నారా? దేవుడిపై ఆధారపడి ఉన్నారా? దేవుడి యొక్క ప్రేమను మీరు గ్రహించే పరిస్థితుల్లో ఉన్నారా? మీరు మోసపోయారు, మీరు తీసుకున్న నిర్ణయాలను బట్టి, మీరు చేసిన స్నేహాలను బట్టి, మీకు అయిన అలవాట్లను బట్టి, లేకపోతే మీరు ఇష్టానుసారమైన తీసుకున్న నిర్ణయాల్లో వివాహాలు చేసుకోవడాన్ని బట్టి, తొందరపాటు వివాహాలు చేసుకోవడాన్ని బట్టి, లేకపోతే మిమ్మల్ని మోసగిచ్చి మిమ్మల్ని వివాహం చేసుకున్న దాన్ని బట్టి ఈరోజు మీ జీవితాలలో ఎంతో అయోమయమైన పరిస్థితుల్లో మీరు ఉంటుండొచ్చు. కానీ మీరు దేవుడి యందు అపారమైన నమ్మకం కలిగి మీరు జీవించండి. దేవుడి యొక్క ప్రేమను మీరు గుర్తించి మీరు జీవించండి. దేవుడు మీ రుణాన్ని ఎన్నడూ కూడా ఉంచుకునే దేవుడు కాదు అనేది మీరు గ్రహించాలి. ఎన్నడూ కూడా దేవుడు మీ రుణాన్ని ఉంచుకునే దేవుడు కాదు అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట ఇంతగా అంటున్నానంటే, నెబుకద్నెజర్ ఎవ్వరికి దొరకకూడదు అని దాచిపెట్టిన ఆ నిధులు చీకటిలో రహస్యంగా కోరేష్కి దొరికేటట్టు దేవుడు చేసిన దేవుడు. కోరేష్ రుణాన్ని ఉంచుకోలేదు, కోరేష్ రుణాన్ని ఉంచుకోలేదు. కోరేష్ ఏదైతే సాధించాడో, ఏదైతే ఆయన జీవితంలో జరిగిందో ఆయన దేవుణ్ణి గుర్తించాడు. ఎక్కడ బ్రదర్ అడగొచ్చు. ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనం. మీరు ఇక్కడ గ్రహించాలి. దేవుడి యొక్క ప్రణాళిక మీరు చూడండి. దేవుడి యొక్క ప్రణాళిక మీరు గమనిస్తే దేవుడు ముందుగానే సమస్తాన్ని ఏర్పాటు చేసేసారు. ఎవరికి? కోరేషు. దేవుడి చిత్తాన్ని నెరవేర్చాలి కాబట్టి ఆయన అభిషేకించి కాపరిగా ఎంచుకొని దేవుడి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తాడు కాబట్టి ఆయన గుర్తించాడు. ఆకాశమందున్న యెహోవానే నాకు ఈ విజయాన్ని అంత ఇచ్చాడని ఆయన గుర్తించి యెరూషలేము మందిరాన్ని కట్టడంలో ఆయన ప్రారంభించాడు. అప్పుడు దేవుడు ఏం చేశారు? అప్పుడప్పుడికి సమకూర్చాలంటే కష్టమైనదే కదా. కాబట్టి ముందుగానే దేవుడు నెబుకద్నెజర్ ద్వారా దాచి ఉన్న అన్నిటినీ అతనికి బయలుపరిచే విధంగా దేవుడు చేశాడు. ఇక్కడ నేను చెప్పే మాట మీరు గమనిస్తే, దేవుడికి నీ జీవితం తెలుసు, దేవుడికి నీ జీవితం తెలుసు తమ్ముడు చెల్లెమ్మ. నీ పేరు, నీ స్నేహితులు కొన్ని సంవత్సరాలైనాక నీ పేరు మర్చిపోవచ్చు, నీ ఫోన్ నెంబర్ మర్చిపోవచ్చు, నీకున్న ఇష్టమైనవి అయిష్టమైనవి మర్చిపోవచ్చు. కానీ దేవుడికి సమస్తము తెలుసు నీ జీవితం గురించి. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అని అంటే, మీరు ఒకసారి గ్రహించండి. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం, గర్భములో నిన్ను రూపింపక మునిపే నేను నిన్ను ఎరిగి తిని. దేవుడి నామం. He knows you. He knows you and he will provide everything what you need. నీ జీవితంలో ఏ అవసరత ఉన్నాయో అవి నీకు అనుగ్రహించే దేవుడు. ఎందుకనగా గర్భంలో నువ్వు రూపింప మునుపే దేవుడు నిన్ను ఎరిగి ఉన్న దేవుడు. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం. మీరు ఈ వచనాలను చూస్తే గాడ్ నోస్ you. దేవుడికి సమస్తము తెలుసు. నువ్వు నేను రూపింప మునుకే తెలుసు, పిండంగా ఉన్నప్పుడు తెలుసు, కడుపులో ఉన్నప్పుడు తెలుసు, సమస్తంగా ఉన్నప్పుడు దేవుడికి నీకు తెలుసు. తమ్ముడు చెల్లెమ్మ, నేను చెప్పే మాట ఈరోజు మీరు గ్రహించాలి. దేవుడికి నీ కన్నీరు కూడా తెలుసు, దేవుడికి నీ ఫిర్యాదులు కూడా తెలుసు, దేవుడికి నీ అసహనం దేని వల్లనో తెలుసు, దేవుడికి నువ్వు ఎందుకు చిరాకు పడుతున్నావో తెలుసు, నీకెందుకు ఫ్రస్ట్రేషన్ వస్తుందో తెలుసు, నీకెందుకు కోపం వస్తుందో తెలుసు, నీకెందుకు దుఃఖం ఉందో తెలుసు, దేవుడు నీకెందుకు నిరాశ నిస్పృహ ఉందో తెలుసు, నువ్వు ఎందుకు ఒక ఓడిపోయిన వాడిలాగా ఉన్నావో కూడా తెలుసు, నువ్వు ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనే తలంపులు కలిగి ఉన్నావో కూడా తెలుసు, నువ్వు ఎందుకు ఈ బ్రతుకు అనే విధంగా ఉన్నావో తెలుసు, నువ్వు ఎందుకు మోసపోయావో అనేది కూడా దేవుడికి తెలుసు. సమస్తము దేవుడికి తెలుసు. ఆ దేవుడు ఈరోజు అంటున్న మాట, చీకటి లాంటి నీ జీవితంలో, రహస్యంగా ఉన్న నీ జీవితంలో దేవుడు నువ్వేదైతే కోల్పోయావు, దేవుడి యొక్క ప్రణాళిక ఆ కీడు లాంటి పరిస్థితుల్లో దేవుడిపై నమ్మకం కలిగి ఉండు. ఆ కీడు లాంటి పరిస్థితుల్లో దేవుడిపై నమ్మకం కలిగి నువ్వు ఆ పాపపు జీవితంలో ఒక్కసారి దేవుడి వైపు నువ్వు చూసి ఉండు. నీ చీకటి జీవితంలో వెలుగు నింపే దేవుడు నీ జీవితాల్లో ఉన్నారు. అలాంటి కార్యం నీ జీవితంలో దేవుడు చేయనుగా. The plan of God, God anointed Koresh. The provision of God, God gave whatever is needed. God knows what is needed. దేవుడికి తెలుసు కోరేష్కి ఏది కావాలో. దేవుడు అవన్నీ సమకూర్చి రహస్యమందు దాగి ఉన్నవి, చీకట్లో దాగి ఉన్నవన్నీ దేవుడు కోరేష్కి ఏర్పాటు చేశాడు. ఈరోజు దేవుడు నీ జీవితాల్లో కూడా నువ్వు ఎందుకు కన్నీరు కారుస్తున్నావు, ఏ మనుషుని బట్టి, ఏ మాటలను బట్టి, ఏ సంబంధాలను బట్టి నువ్వు కన్నీరు కారుస్తున్నావు దేవుడికి తెలుసు. నీ పేరుతో పాటు నీ జీవితము తెలుసు. నువ్వు పుట్టకముందే నీకు ఏ పేరు పెట్టబడిపోతుందో కూడా దేవుడికి తెలుసు. నువ్వు పుట్టకముందే నువ్వు ఏం అవుతావో, నీకు ఇచ్చిన స్వేచ్ఛలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటావో కూడా దేవుడికి తెలుసు. కానీ నువ్వు అలాంటి పరిస్థితుల్లో దేవుడి వైపు చూడు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నేను చెప్పే మాట ఈ 7 వచనాలలో మీరు గమనిస్తే ఒక అన్యుణ్ణి దేవుడు అభిషేకించారు. ఎవరి కోసం? ఎవరి కోసం మీరు ఒక్కసారి ఆలోచించండి నాతో పాటు. మూడో point, first point the plan of God, second point the provision of God, third point the power of God. నాతో పాటు యెషయా గ్రంథం 45వ అధ్యాయం 4వ వచనం, నువ్వు నన్ను ఎరగకపోయినా, even if you don't know me, I gave you honour. నేను నీకు బిరుదులు ఇచ్చాను. I gave you the titles. పరాజయము లేని రాజుగా, లేకపోతే ఫలానా ఫలానా రాజుగా దేవుడు ఆ బిరుదులు ఇచ్చారు. ఎవరిని బట్టి? మీరు ఆలోచించాలి. నిన్ను బట్టి, నన్ను బట్టి, నా ప్రజలైన యాకోబు, నా ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలను బట్టి ఆయన దేవుడిని తెలవకపోయినా, దేవుడి యొక్క ప్రేమని రుచి చూడకపోయినా దేవుడు కోరేషుని ఏర్పరచుకున్నారు. ఈరోజు దేవుడు కోరేషుకి దేవుడు తెలీదు, కోరేషుకి దేవుడు అంటే నమ్మకం లేదు, కానీ దేవుడు ఆయన ఏర్పరచుకు ఆయన గుర్తించాడు. దానియేలు గారు 5వ అధ్యాయంలో మనం గమనిస్తే, దానియేలు గ్రంథం 5వ అధ్యాయం దానియేలు గారు చదివించి ఉండొచ్చు. అయ్యా, మునుపే 150-200 సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త గారు మీ గురించి రాశారు, పేరుతో పాటు రాశారు, ఫలానా జరగబోతుందని ఈ అధ్యాయం వారికి చదివించి ఉండొచ్చు. వారు గుర్తించారు యెహోవాను బట్టి అని. కానీ మీరు గమనించాలి, ఎందుకు దేవుడు అంత శక్తి ఇచ్చారు? రాజ్యాలని జయించే శక్తి ఎందుకు ఇచ్చారు దేవుడు? దేవుడు ఎందుకు ఇనుప ద్వారాలని, దేవుడు ఇత్తడి ద్వారాలని, ఇనుప గడియలని తెరిచేటట్టు, నాశనము చేసేటట్టు అంత బలమైన కోటల గోడలు లాంటి కోటల్ని దేవుడు ఎందుకు కూల్చారు? నీకోసం, నా కోసం. ఎందుకు యేసు ప్రభు వారి లోకంలోకి వచ్చి మరణించారు? నీ కోసము, నా కోసం. దీని వెనుకున్నది ఏంటిది? దేవుడు ఎందుకు అంత శక్తి ఇచ్చారు? ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి, నిన్ను నన్ను ప్రేమించే దేవుడు కాబట్టి. ఆయన ఎరగకపోయినా దేవుడు నిన్ను నన్ను ప్రేమించే దేవుడుగా ఉన్నారు అనేది మనం గ్రహించాలి. మీరు అడగొచ్చు, బ్రదర్ కోరేష్ కింద శక్తి ఇచ్చారు, కోరేషు దేవుడిని నమ్ముకున్నారా? బైబిల్ జ్ఞానుల పరంగా ఎప్పుడైతే కోరేషు మరణించే దినాలలో ఉన్నాడో ఆయన సూర్యదేవుణ్ణి లేకపోతే జూపిటర్ అనే దేవుణ్ణి ఆయన మ్రొక్కి ఆయన బ్రతిమలాడాడంట, నా తర్వాత నా కుటుంబాన్ని క్షేమంగా ఉంచండి. దేవుడు ఇంత గొప్ప కార్యాలు చేసినా, ఆయనకి ఇన్ని గొప్ప బిరుదులు ఇచ్చినా, దేవుడిని ఆయన ఎరగకపోయినా, దేవుడు ఇంత రీతిలో ఆయన ఆశీర్వదించినా ఆయన దేవుడి దగ్గరికి రాలేదు. ఇక్కడ నేను చెప్పే మాటను మీరు గ్రహిస్తే దేవుడు ఆయన ఎరగలేదు. అందుకే ఒక మాట ఇక్కడ రాయబడ్డది ఏంటిదనగా 6వ వచనం, జనులు తెలుసుకున్నాడు.
నీవు తెలుసుకొనున్నట్లు.
ఇప్పుడు దేవుడు ఇదంతా ఎందుకు చేశారు? ఇదంతా ఎందుకు చేశారు? నీవు నేను తెలుసుకోవాలి. ఆయనంత గొప్ప దేవుడు లేరు అనేది తెలుసుకోవాలి. నీ కీడు జరిగినప్పుడు దేవుడి వైపు చూసి, మంచి జరిగినప్పుడు దేవుడిని మర్చిపోవడం కాదు. కీడు జరిగినా మంచిగా జరిగిన సమస్తమైన చేతుల్లో ఉంది, సమస్తమైన చేతుల్లో ఉంది. మీరు 3వ వచనంలో కూడా English, I did all this thing Just for you to know who I am. నేను ఎవరినని తెలుసుకోవడానికే దేవుడు ఇవన్నీ చేశారు. ఈ భూమి ఆకాశంలో ఆయనంత గొప్ప దేవుడు, ఆయనంతగా ప్రేమించే దేవుడు, ఆయనంతగా నమ్మకంగా ఉన్న దేవుడు ఎవ్వరు లేరు అనేది తెలుసుకోవడానికి దేవుడు ఈ కార్యం చేశారు. మీరు కానీ ఒక్కసారి యోబు గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. అంటే మీరు ఇక్కడ గమనించండి, మేలే మనం అనుభవిస్తామా, కీడును మనం అనుభవించమా? నేను చెప్పే మాట, గాడ్ is the author. ఆదియు ఆయనే, అంతము ఆయనే, అల్ఫయు ఆయనే, ఒమేగాయు ఆయనే. కాబట్టి నేను నా జీవితాల్లో దేవుడు ఇదంతా చేసింది నీవు నేను తెలుసుకోవడానికి. హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం, నా జనులు ఎందుకు విసర్జిస్తున్నారు? జ్ఞానం లేకుండా. ఈ రోజు ఇంత జ్ఞానాన్ని దేవుడు మనకిస్తుంటే మనం ఏమి చేస్తున్నాం? మీరు వీడియోని చూడండి. ఈ వీడియోలో గమనిస్తే ఒక చిన్న పడవ, ఆ పడవ నీళ్లతో నిండితే భర్త ఏమో నీళ్లు తీస్తున్నాడు, భార్య ఏం చేస్తుంది? నీళ్లు పోస్తుంది. భర్త చూడట్లేదు భార్య ఏం చేస్తుంది. భార్య ఏం చేస్తుంది? అంట్లు కడిగేసుకోవాలి కాబట్టి ఈ నీళ్లు తీసుకుంటే బెటర్ అని చెప్పి, అయ్యో పడవ మునిగిపోతుంది అని భర్త ఏం చేస్తున్నాడు? నీళ్లు తోడి బయటకు వేస్తున్నాడు. ఈ రోజు నీ నా జీవితాల్లో కూడా నీ నా పాపాన్ని దేవుడు తొలగిస్తుంటే మళ్ళీ మనం పాపంలోకే వచ్చి జీవించే పరిస్థితులు మనం. ఈరోజు దేవుడు అంటున్న మాట, మూర్ఖుల వలె మనం జీవించకుండా, మంచున్నప్పుడు దేవుణ్ణి పొగిడి మన జీవితాల్లో సరైన పరిస్థితుల్లో లేనప్పుడు దేవుడి నుంచి దూరం అవ్వడము అనేది సరైనది కాదు. యోబు గారు అంటున్న మాట, మూర్ఖురాలు వలె నువ్వు మాట్లాడు, మూర్ఖుల వలె మనం దేవుణ్ణి విసర్జించకూడదు. ఈ వీడియోలో ఉన్నట్టు మీరు గమనిస్తే భర్త ఏం చేస్తున్నాడో భార్య గమనించట్లేదు. తన జీవితం తన పని తనే అనుకుంటుంది. అయ్యో ఈ పడవ మునగకూడదని చెప్పి నేను నీళ్లు తీస్తుంటే నా పని నాది, నా జీవితం నాది అని దాంట్లోనే తను బ్రతుకుతుంది. ఈరోజు నీవు నేను కూడా దేవుడు ఎందుకు త్యాగం చేశారు ఆయన కుమారుణ్ణి? అయ్యో త్యాగం చేసేది ఏంటి? దాన్ని దేవుడిచ్చిన జీవితాన్నే కదా నేను జీవిస్తున్నాను, దేవుడిచ్చిన లోకంలోనే కదా నేను జీవించి అనుభవించాలి కదా అనే విధంగా మూర్ఖుల వలె మనం కూడా ఆలోచిస్తున్నాం. కానీ ఆలోచించండి, దేవుడు ఇదంతా చేసింది కోరేషు తెలుసుకోలేదు దేవుడి యొక్క గొప్పతనాన్ని. నీకు నాకు దేవుడు ఒక అవకాశం ఇస్తున్నారు. ఆయనని ఎరగండి, ఆయనను తెలుసుకోండి. ఈ భూమి ఆకాశంలో ఆయనంత గొప్ప దేవుడు లేడు అనేది మీరు గ్రహించండి. ఏది జరిగినా కీడు నుంచి మేలు చేసే దేవుడు, కన్నీరు నుంచి ఆనందంగా మార్చగలిగిన దేవుడు నీ దేవుడు, నా దేవుడు అనేది గ్రహిస్తాం. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీరే పరిస్థితుల్లో ఉన్నారు? మీ జీవితాల్లో ఏది జరుగుతున్నా దేవుడి ప్రేమ ఉంది. ఆ ప్రేమ వెనుక దేవుణ్ణి నమ్మి నువ్వు జీవిస్తున్నావా? ఆ ప్రేమను నువ్వు గుర్తిస్తున్నావా? ఆ ప్రేమను గుర్తించి దేవుణ్ణి అపారమైన రీతిలో నమ్ముతున్నావా? ఈరోజు నీకు కీడు జరిగింది, ఈరోజు నీకు గాయం కలిగింది, ఈరోజు నువ్వు కన్నీరు కారుస్తున్నావు, ఈరోజు నువ్వు చేదు అనుభవాలు ఉన్నాయి, ఈరోజు నీకు మోసకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఎందును బట్టి ఇశ్రాయేలు ప్రజలపై ఎందుకు బబులోను వారు రాజ్యమేలారు? మనుషుల పాపాన్ని బట్టి, తీసుకున్న నిర్ణయాలు బట్టి, చేసిన పనులను బట్టి.
మనుషులు దేవుడి నుంచి దూరం అయ్యారు, కానీ దేవుడు ఎన్నడూ మనుషుల నుంచి దూరం కాలేదు. మీరు గ్రహించాలి. ఈ 45వ అధ్యాయం ప్రాముఖ్యమైనది. ఒక అన్యుణ్ణి దేవుడు అభిషేకించారు నీ కోసం, నా కోసం. నువ్వు నేను తెలుసుకోవాలి. ఒక అన్యుడికి రహస్యమందున్న నిధులని దేవుడు బయలుపరిచారు. ఎవరి కోసం? నీ జీవితం, నా జీవితం తిరిగి కట్టబడాలి, బాగుపడాలి అనే ఒక ఉద్దేశంతో. ఆ అన్యుడికి దేవుడు ఇన్ని బిరుదులు ఎందుకు ఇచ్చారు? దేవుడిని ఎరగకపోయినా నీ కోసం, నా కోసం, నువ్వు నేను ఎరగాలని, దేవుణ్ణి తెలుసుకోవాలని. చీకటి అయినా వెలుగైనా సమస్తము ఆయన చేతుల్లో ఉన్నాయి. మంచి ఉన్నప్పుడు దేవుణ్ణి పొగడడం కాదు, మన జీవితంలో చెడు ఉన్నప్పుడు దేవుడి వైపు చూడడం. మనం తీసుకున్న నిర్ణయాలను బట్టి, మనం చేసిన పనులను బట్టి, అనారోగ్యంగా మన జీవితాల్లో పరిస్థితులు వచ్చినప్పుడు, వ్యసనాలను బట్టి, మనం తీసుకున్న నిర్ణయాలను బట్టి మనం మోసపోయినప్పుడు, లోకరితమైన వ్యామోహాలలో, మనం లోకరితమైన జీవితాలలో ప్రేమ అనే ముసుగులో మనం పాపము చేసి మోసపోయినప్పుడు, అబద్ధపు జీవితాన్ని మనం జీవిస్తున్నప్పుడు, కష్టాలు శ్రమలు మన జీవితాల్లో వచ్చినప్పుడు, నీ జీవితంలో గ్రహించు, అందరు నిన్ను వదిలినా దేవుడు నిన్ను వదిలే దేవుడు కాదు. ఎందుకనగా ఆయన ప్రణాళిక నీ తోడుంది. ఆ కీడు నుంచి మేలు చేసే దేవుడు నీ తోడై ఉన్నారు. ఆయన చిత్తం నెరవేర్చడంలో కడుగై నీ కొరతను సమృద్ధిగా మార్చే దేవుడు ఉన్నారు. నీ జీవితాల్లో బాగుపడాలి, నువ్వు దేవుడిని తెలుసుకోవాలని అనేకుల ద్వారా నీ జీవితాల్లో దేవుడు నీకు పాఠాలు నేర్పిస్తున్నారు. కోరేషు తెలుసుకోలేదు, కేవలం గుర్తించాడంతే. కోరేషు దేవుడి దగ్గరికి రాలేదు. కానీ ఈరోజు ఆ వ్యక్తికి కలగని అవకాశం నీకు కలుగుతుంది. దేవుడు ఇదంతా చేసింది నీ కొరకు, నా కొరకే. అది నువ్వు గుర్తించి గ్రహించగలిగితే దేవుడు నీ జీవితంలో ఉన్న చీకటిని వెలుగుగా మార్చునుగాక, నీకున్న కొరతని దేవుడు సమృద్ధిగా మార్చునుగాక. తమ్ముడు, చెల్లెమ్మ, కదిలిపోయిన పరిస్థితుల్లో ఉన్నావేమో, కన్నీరు కారుస్తున్నావేమో, నమ్మాను, మోసపోయాను, సహాయం చేశాను, ప్రేమించాను, మోసపోయాను. బ్రదర్, మోసపోయాం వివాహంలో, నా భర్త ఇలాంటోడని అనుకోలేదు, నా భార్య ఇలాంటిది అనుకోలేదు అని మీరు బాధపడుతున్నారు. దేవుడు ఎక్కడా అని ప్రశ్నించే పరిస్థితుల్లో మీరున్నారు. ఒక్కడు గ్రహించండి, ఇలాంటి పరిస్థితుల్లోంచి నీ జీవితాన్ని మధురంగా మార్చగలిగిన దేవుడు ఈరోజు నిన్ను నువ్వు గ్రహించాలని. ఆ దేవుడు నిన్ను ప్రేమించే దేవుడు, ఎవ్వరు ప్రేమించనంతగా నిన్ను ప్రేమించి ఆయన ప్రణాళిక కీడులోంచి మేలు చేయాలని, కొరతని సమృద్ధిగా మార్చాలని, నీ జీవితాలు బాగుపడాలి, బాగు చేయాలి, తిరిగి కట్టబడాలని, He wants to repair and rebuild your life అనేది దేవుడు కోరుకుంటున్నది. ఆయన శక్తి ఇచ్చింది, ఆయన శక్తి ఇచ్చింది. ఎరగకపోయినా కోరేషుకు శక్తి ఇచ్చింది. నువ్వు నేను తెలుసుకోవాలి.
ఈరోజు ఎవరు ఏలనియండి, ఎవరు ఏలనియండి, ఎంత వ్యతిరేకత మన జీవితాల్లో ఉండనియండి, నువ్వు గుర్తించు, కీడులోంచి దేవుడు నీ జీవితాల్లో మేలు చేయునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఈ వాక్యం మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నడిపించినందుకు మీకు ఎంతో వందనాలు. పరిశుద్ధాత్ముడా, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డని నిండుగా మెండుగా దీవించి ప్రభువా, మిమ్మల్ని సమస్త ప్రజలు తెలుసుకొని మీ ప్రేమని గ్రహించి గుర్తించి మీ యందు నమ్మకంగా జీవించే అనుభవంలోకి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.